జన్వాడ ఫార్మ్ హౌస్ పై కేటీఆర్ చెప్పేది చూస్తుంటే గుమ్ముడికాయల దొంగ అంటే భుజాలు బీజేపీ ఎంపీ రఘునందన్ రావు అన్నారు అప్పుడు మంత్రిగా ఉన్నప్పుడు ఫార్మ్ హౌస్ తనది కాదని ఎందుకు చెప్పలేదని వ్యాఖ్యానించారు హైదరాబాద్ ప్రతిపక్షాలను టార్గెట్ చేయవద్దని రఘునందన్ రావు కోరారు భుజాలు ఇప్పటి ముఖ్యమంత్రి అప్పటి పిసిసి ప్రెసిడెంట్ జోన్వాడ ఫామ్ హౌస్ కోతే డ్రోన్ ఎగిరేసిర్రు ఎందుకు సన్నాయి నొక్కులు నొక్కుతుడు కేటీఆర్ ఆ రోజు ఫామ్ హౌస్ నీది కాదని ఆ రోజే చెప్పనుంటే ఈ మంత్రి హోదాలో ఇప్పుడు దాన్ని వేరే వాళ్ళ పేరు మీదకి పేరు మార్చి ఫామ్ హౌస్ నాది కాదు అంటే దొంగలు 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 కలిసి ఏదో చేసేటువంటి ప్రయత్నం తప్ప ఇంకొకటి కాదు నేను ప్రభుత్వానికి చేసేటువంటి ఒక విజ్ఞప్తి హైడ్రా పేరిట ప్రతిపక్ష పార్టీల ఎమ్మెల్యేలు ఎంపీలను టార్గెట్ చేయకూర నిజంగా సుప్రీంకోర్టు నిబంధనల ప్రకారం చెరువులో శిఖంలో బఫర్ జోన్లో రఘునందన్ రావు కట్టిన దామోదర్ గారు కట్టిన కేటీఆర్ గారు కట్టిన కవిత గారు కట్టిన దయా దాక్షిణ్యాలు లేకుండా ఇరవై నాలుగు గంటలలో కూల్చేయాలని నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నా